దానియేలులో ఏ లోపాన్ని ఎవరు కనుగొనలేకపోయారు ఏమండి? అందుకే దానియేలు ఆ రాజనగరులో ఆ రాజు ఎదుట నిలవబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకటి, మనలో పరిశుద్ధత లోపం ఉండకూడదు. పరిశుద్ధతలో మనం పరిపూర్ణం రావాలి. బైబిల్ చెప్తుంది, పరిశుద్ధత లేకుండా ప్రభువుకి ఇష్టులై ఉండుట అసాధ్యము. పరిశుద్ధత లేకుండా మనం దేవుని చూడలేము. పరిశుద్ధత ఎన్నటెన్నటికి ఎన్నటెన్నటికి ఆయన మందిరానికి అనుకూలము. ఇదిగో పరిశుద్ధుడైన ప్రకారం మన దేవుడు మనం కూడా సమస్త ప్రవర్తనలో పరిశుద్ధంగా ఉండాలి. లోకంలో ఉన్న వాళ్ళు అలాగే జీవించి ప్రభు నమ్ముకున్న వాళ్ళని కూడా మనం కూడా అలాగే జీవిస్తే వాళ్ళకి మనకి తేడా ఎక్కడా? వాళ్ళు బూతులు మాట్లాడి మనం బూతులు మాట్లాడితే, వాళ్ళు సకల ఆచారాలు అభ్యసిస్తూ అన్యుల ఆచారాలు ఆ తాయెత్తులు రక్షలు కట్టుకుంటూ ఆ ఏమండి అక్కడక్కడికి శకునకాండ దగ్గరికి ఆ ప్రశ్నలు అడిగేది వారి దగ్గరికి వెళ్ళి దేవుని బిడ్డలు కూడా అలా చేస్తే మనకి వాళ్ళకి తేడా ఎక్కడుంది? ఈ భక్తిలో లోపము లేని వారిగా ఉండాలి. ఏ విషయంలో మనం లోపం లేని వారిగా ఉండాలి చెప్పండి? ఇక్కడ విశ్వాసము, ప్రేమ, సహనముల యందు లోపము లేని వారమై ఉండాలి. అంటే ఈ విశ్వాసంలో మనం ఏమి ఉండకూడదు అంటే లోపం ఉండకూడదు. బైబిల్ చెప్తున్న హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము. మన విశ్వాసం అని పిలువబడుతున్నాం. మన విశ్వాసం లోపం ఉంటే ఎలా కార్యాలు చూడగలం కదా? మన ఊపిరే విశ్వాసమై ఉండాలి. నమ్మకం, విశ్వాసం అంటే దేవుడు చేస్తాడు. ఇదిగో నేను నమ్ముకున్న దేవుడు శక్తిమంతుడు. నా దేవుడు నా జీవితంలో మేలే చేస్తాడు తప్ప కీడు చేసే దేవుడు కాదు. ఒకవేళ ఈరోజు నా పరిస్థితి క్రిటికల్గా ఉన్నా, కొంచెం అననుకూలంగా ఉన్నా, కొంచెం ఇబ్బందిగా ఉన్నా, నా దేవుడు నా జీవితంలో మేలే చేస్తాడని విశ్వాసం ఉంచాలి. అబ్రహాం ఎలా విశ్వాసం ఉంచాడో ఆ హెబ్రీ పత్రిక విశ్వాస వీరులు పట్టుకుంది కదండి. వాళ్ళు విశ్వాసం వలన రాజ్యాలు జయించారు, సింహాలను వాళ్ళు మూసారు, అగ్ని బలము చల్లార్చారు. వాళ్ళు ఏమాత్రం కూడా ఎన్నిక లేని వారే గొప్పవారిగా బైబిల్ గ్రంథంలో వారి పేరు లెక్కించబడింది. మనలో ఏ లోపం ఉండకూడదు అంటే విశ్వాసంలో లోపం ఉండకూడదు, ప్రేమలో లోపం ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, ప్రేమ అన్నిటినీ తాళుకుంటుంది. ఈ ప్రేమలో ఏముండకూడదంటే లోపం ఉండకూడదు. భర్తను ప్రేమించే విషయంలో భార్య అయితే లోపం ఉండకూడదు. భార్యను ప్రేమించే విషయంలో భర్త లోపం చూపకూడదు. పిల్లలు తల్లిదండ్రులు చూసే చూసే విషయంలో ప్రేమలో లోపం ఉండకూడదు. ఇక దేవుని పిల్లలమైన మనం ప్రేమ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి చెప్పండి? ప్రేమ కలిగి ఉండాలి. అంటే లోకంలో ఉన్న ప్రేమ కాదు, క్రీస్తు యేసు చూపిన కల్వరి ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, బదులు ఆశించని ప్రేమ. ఇదిగో నా కొరకు ప్రాణమునే పెట్టినటువంటి ఆ ప్రేమలో మనం కలిగి జీవిస్తూ లోపము లేని వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.